మైనర్లు వాహనాలు నడిపితే మోటార్ వెహికల్ చట్టం ప్రకారం వారి తల్లిదండ్రులు శిక్షార్హులవుతారని మిర్యాలగూడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వీరస్వామి తెలిపారు. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ రహదారి భద్రతా ఉత్సవాల్లో భాగంగా మంగళవారం మిర్యాలగూడ పట్టణంలోని చైతన్యనగర్లో గల శిష్య స్కూల్లో నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. సంవత్సరానికి భారతదేశ వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల రోడ్డు ప్రమాదాలు జరిగితే లక్షన్నరకు పైగా జనాలు మృత్యువాత పడుతున్నారని చెప్పారు. ఇందులో ఎక్కువ శాతం యువత ఉండటం ప్రభుత్వాలను కలవరపెడుతుందన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపడం మూలంగా తమ ప్రాణాలను పోగొట్టుకోవడమే కాకుండా అభం శుభం తెలియని ఎదుటివారి ప్రాణాలను హరించిన వారవుతున్నారని చెప్పారు. హెల్మెట్, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపడం చాలా ప్రమాదకరమన్నారు. ట్రాఫిక్ నియమ నిబంధనలపై చిన్ననాటి నుండే విద్యార్థులకు అవగాహన కల్పించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాతీయ రహదారి భద్రతా ఉత్సవాలు నిర్వహిస్తున్నాయని తెలిపారు. ట్రాఫిక్ ఎస్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటిస్తే రోడ్డు ప్రమాదాలను పూర్తి స్థాయిలో నివారించవచ్చని చెప్పారు. ప్రతి ఒక్కరూ మేజర్ అయిన తర్వాతనే డ్రైవింగ్ లైసెన్స్ పొంది వాహనాలు నడపాలని సూచించారు. హైస్కూల్ విద్యార్థులు, యువకులు సరదాకు వాహనాలు నడిపి ప్రమాదాలు కొని తెచ్చుకొని తల్లిదండ్రులకు తీరని శోకాన్ని మిగులుస్తున్నారని తెలిపారు. మోటారు వాహన చట్టాలపై విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని కోరారు. ఒకటో వార్డు కౌన్సిలర్ షాగా జయలక్ష్మి జలంధర్ రెడ్డి, పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు స్కూల్కి నడిచి వెళ్లినా సైకిల్పై వెళ్లినా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని సూచించారు. తల్లిదండ్రులకు తెలియకుండా తాళాలు తీసుకుని వాహనాలు నడుపుతూ రోడ్లపై తిరుగుతుండటం పరిపాటిగా మారిందని, దానిని విద్యార్థులు విడిచిపెట్టాలని చెప్పారు. కార్యక్రమంలో శిష్య పాఠశాల కరస్పాండెంట్ శిరీష, కాంగ్రెస్ నాయకులు షాగా జలంధర్ రెడ్డి, ట్రాఫిక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Today we are gathered here to know the information about road safety authorities which are given to us. Nowadays we are seeing so many accidents are occurring on the highways. This is the reason so many so many people lost their lives and getting injuries. So everyone should follow the road safety rules and regulations, otherwise it is dangerous.
Nowadays, minor people also driving the vehicles without their driving license. I kindly request to the traffic police department to take the severe punishment and take the new ideas to know the value of their lives and that reducing the road accidents in, on the society. Police department given the strict rule to us. We know uh, after completion of eighteen years, the children entering into the major. After that, they get the license. After that only they have to drive the vehicles. And we know today's children are tomorrow's citizens. That's why the our management conducted this type of programs, and this will uh, educate the students and for their better life.
సంవత్సరానికి ఇండియా వైజ్గా అబౌట్ ఫైవ్ ల్యాక్స్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఫైవ్ ల్యాక్స్ యాక్సిడెంట్స్.
దాదాపుగా one point five to one one point seven people తన వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అంటే ప్రతి ఎవ్రీ మినిట్కి ఒక యాక్సిడెంట్, ప్రతి త్రీ టు ఫోర్ మినిట్స్కు ఒక డెత్, ఇలా ఉంది స్టాటిక్స్. సో స్టాటిక్స్ చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. మన ఇండియా యాక్సిడెంట్లో ఎక్కడో టాప్ పొజిషన్లో ఉంది. మనము మోస్ట్ ఆఫ్ the people దీంట్లో చనిపోయే వాళ్ళు యూత్. మనము గర్వంగా చెప్పుకునే ఎవరైతే యూత్ మన స్ట్రెంత్ అనుకుంటున్నామో ఆ యూతే చనిపోతున్నారు కనుక ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. Government of India, government of Telangana ఎలాగైనా మన ఇండియాలో యాక్సిడెంట్ రేట్ తగ్గించాలి. తగ్గించాలా వద్దా? తగ్గించాలంటే మీరు కంకణం కట్టుకోవాలి. ఇక పెద్దవాళ్ళ పని అంతా అయిపోయింది, ఓన్లీ స్టూడెంట్స్ మీరు మాత్రమే చేయగలరు, మీరు తగ్గించగలరు అనే ఉద్దేశంతో దీంట్లో యాక్సిడెంట్స్లో మనము ఎప్పుడైతే కన్సిడర్ చేస్తామో, one is road, second is education, third is enforcement. ఈ మూడు. రోడ్లు బాగుండాలని చెప్పి ఎప్పటి నుంచో మనము గవర్నమెంట్ అడుగుతూ వచ్చాము. గవర్నమెంట్ చాలా కష్టపడుతూ ఈ రోజుల్లో ఎక్కడ చూసినా మంచి మంచి రోడ్లు, అద్దం లాంటి రోడ్లు వచ్చేసినాయి. వచ్చినాయి రాలేదా? ఫారెన్లో ఉన్న రోడ్లు మనకు ఓవర్ చూస్తే కనబడుతుంది. ఓవర్ మన హైదరాబాద్ ఓవరాల్ చూస్తే ఫారెన్లో ఉన్నట్టే ఉంటుంది. ఎంతెంత సొఫిస్టికేటెడ్ వెహికల్స్ వస్తున్నాయో, ఎంత రోడ్లు మంచిగా అవుతున్నావో అంత ఎక్కువ మన గ్రాఫ్ పైకి వెళ్తూ ఉంది యాక్సిడెంట్ రేట్. సో తగ్గించాలంటే ఎడ్యుకేషన్, స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. దాంట్లో especially sixth class to tenth class పిల్లలకు, తర్వాత ఇంటర్మీడియట్ పిల్లలకు, డిగ్రీ పిల్లలకు అని చెప్పే ఉద్దేశంతో మేము ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఎవరైనా any use vehicle owner first మీకు స్టూడెంట్స్కు క్రాస్ చేయడానికి అవకాశం ఇవ్వాలా, లేదా పెడెస్ట్రియన్ అవకాశం ఇవ్వాలా. ఒక మెయిన్ రోడ్ వెళ్తుంది, మెయిన్ రోడ్లో మనం వెళ్తున్నాము, సైడ్ రోడ్లో ఒకడు వస్తుంటాడు. వాడు సైడ్ రోడ్లో వచ్చినప్పుడు ఫస్ట్ మెయిన్ రోడ్కి అవకాశం ఇవ్వాలి, సైడ్ రోడ్కి అవకాశం ఉండదు. సెకండ్ సెకండ్ ఆప్షన్ ఆన్కి, ఎందుకంటే మెయిన్ రోడ్లో హైవేలో పెట్టేళ్ళు లేకపోతే పెద్ద రోడ్లో పెట్టేళ్ళకి ఫస్ట్ అవకాశం ఉంటుంది. చిన్న పక్క రోడ్ వచ్చేటప్పుడు ఫస్ట్ వచ్చేటప్పుడు అక్కడ స్టాప్ చేసి చూసుకొని రావాలి. స్టూడెంట్స్ మీరు క్రాస్ చేసేటప్పుడు కంపల్సరీ రోడ్లో వెళ్ళినప్పుడు మీరు బైస్క్ బైకిల్ వాడినా బైస్కిల్ వాడినా ఇంకేది వాడినా మీరు first first right side, then left side, both side చూసుకొని అక్కడిక్కడ చూసుకున్న తర్వాతనే ఎవరు లేరనుకున్నప్పుడే క్రాస్ చేసుకోవాలి, వెహికల్ ఏమనుకున్నప్పుడే క్రాస్ చేసుకోవాలి. అట్లా మీరు ప్రికాషన్ కంపల్సరీ తీసుకోవాలి. మీరు చాలామంది చూస్తుంటారు, మనం youngsters without helmet, without licence, parents vehicle ఇవ్వడం వల్ల ర్యాష్ డ్రైవింగ్లో చనిపోతున్నారు. ఎంతోమంది సెలబ్రిటీస్ పిల్లలు, సో మెనీ లీడర్స్ పిల్లలు చనిపోయారు, మీకు తెలిసి ఉంటుంది, అవునా? సో నెగ్లిజెన్సీ. మీకు పేరెంట్స్ ఎవరైనా పిల్లలకు వెహికల్ ఇచ్చినట్టయితే, పిల్లలు మైనర్ ఉంటే మాత్రము పేరెంట్స్కు పనిష్మెంట్ ఉంటుంది. Compulsory parents has to be take responsibility. Now I'm facing lot of problem with my cell phone. That's why you can't use your cell phone. Whenever if you want the cell phone, you can use for Google purpose, for education purpose only. Okay.
దయచేసి ఎవరు కూడా డ్రైవ్ చేయొద్దు. మీరు అందులో eighteen years above eighteen years ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డ్రైవింగ్ మీద ఎక్స్పీరియన్స్ తీసుకొని ఎంవీఐ గారితో సర్టిఫై చేయించుకున్న తర్వాతనే మీరు రోడ్డు మీదకి రావాల్సి ఉంటుంది. అదొకటి గమనించాలి. మీరు ఇంటికి వెళ్ళడంతో ఈరోజు మీ డాడీని అడగండి, వెహికల్స్కి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయా? ఓకేనా? అడుగుతారా లేదా? అడుగుతారా? ఖచ్చితంగా హెల్మెట్ ధరించాల్సిందే. డ్రంక్ అండ్ డ్రైవ్లో తాగి వాహనం నడపవద్దు. హెవీ స్పీడ్లో డ్రైవ్ చేయవద్దు. చేయొచ్చా? హెవీ స్పీడ్లో కూడా డ్రైవ్ చేయొద్దు. ట్రాఫిక్ నిబంధనలు సార్ చెప్పినట్టు red light, green light, yellow light వీటి మీద కూడా అవగాహన ఉండాలి. అందరూ అనుకుంటారు నేషనల్ హైవే మీదనే యాక్సిడెంట్స్ అవుతాయి, నేషనల్ హైవేస్ మీదనే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి, ఎక్కువ మరణాలు సంభవిస్తాయి అనుకుంటారు. అది తప్పు. ఈరోజు చూస్తే కనుక అన్ని సర్వీస్ రోడ్స్ మీదనే ఎక్కువ యాక్సిడెంట్ అవుతున్నాయి. ఇది గ్రహించాలి, అందరూ కూడా గ్రహించాలి. సర్వీస్ రోడ్స్, ఆర్ఎంబి రోడ్స్ మీదే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. ప్రాబ్లం ఏంటంటే ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం, తాగి వాహనం నడపడం, నిద్రమత్తులో వాహనం నడపడం, మైనర్ మీరు అన్నట్లు ఇంతకుముందు చెప్పారు పాప, మైనర్ పిల్లలు కూడా డ్రైవ్ చేయడం, ట్రిపుల్ రైడింగ్ చేయొచ్చా? ట్రిపుల్ రైడింగ్ కూడా ఎక్కువ ఉన్నాయి ఈ మధ్యకాలం చూసినాం. ఎవ్రీ ఎవ్రీ డే సార్ మేము ఈ కెమెరా కేసెస్ చెప్పబెట్టకుండా కెమెరా కేసెస్ కొడుతున్నాం. ఎందుకంటే రోడ్డు కూడా డ్యామేజ్ వర్క్ నడుస్తుంది కదా, మనం ఫిజికల్గా పట్టుకొని మనం కనుక ఫైన్ చేస్తే అది మళ్ళీ నెగిటివ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి డైరెక్ట్ చెప్పబెట్టకుండా కెమెరా కేసులు వేస్తాం. ఇమీడియట్గా విత్ ఇన్ మనకు వన్ మినిట్ టూ మినిట్స్లో మెసేజ్ వస్తుంది, మీకు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు ఫైన్ పడ్డది, ట్రాఫిక్ చలానా వస్తుంది. ఇట్లా మీరు ఫస్ట్ మీ ఇంట్లో హెల్మెట్ ఉందా, అన్ని వెహికల్ డాక్యుమెంట్ ఉందా, వెహికల్ మంచి కండిషన్లో ఉందా, ఇవన్నీ కూడా వెరిఫై చేసుకోవాలా. మీ ఫాదర్ కూడా అందరు చెప్తారు, చెప్తారా లేదా? అందరి ఇంటికి వెళ్ళి వెరిఫై చేసుకుంటారా? మీ వెహికల్కి సంబంధించి మీ వెహికల్ మంచి కండిషన్లో పెట్టుకుంటారా? మీ డాడీస్ని కానీ మీ బ్రదర్స్ కానీ అందరు అడుగుతారా? నేను చెప్పేది అర్థమవుతుందా లేదా? ఖచ్చితంగా ఇంటికి వెళ్ళడంతోనే అందరూ కూడా మీ వెహికల్కి సంబంధించి డేటా ఒకసారి వెరిఫై చేసుకోండి. ఇంట్లో హెల్మెట్ ఉందో లేదో వెరిఫై చేసుకోండి. తాగేసి వాహనం ఏంది సార్ చెప్పినట్టు జీబ్రా క్రాసింగ్లోనే మనం రోడ్డు మీద జీబ్రా క్రాసింగ్ మీదనే రోడ్డు దాటాల్సి ఉంటుంది.
అందరూ ఏంటంటే ఇప్పుడు నైన్త్ టెన్త్ స్టాండర్డ్ రాగానే పిల్లలు పేరెంట్స్ చెప్పకుండా బయట తీసుకెళ్ళి నడపడం ఇలాంటివన్నీ చాలా చేస్తున్నారు. కానీ అలా చేయకండి అమ్మ, ఎందుకంటే తర్వాత ఏదైనా జరిగినాక మనం ఏమనుకున్నా రాదు. పేరెంట్స్ ఏదో చెప్పేస్తారు, ఇంట్లో వెళ్ళిపోతూనే ఉంటారు టక్కున. అలా చేయకుండా రూల్స్ అనేది పాటించి మీరు కంపల్సరీ వెళ్ళినా కూడా హెల్మెట్ అనేది ధరించండి. హెల్మెట్ లేకుండా బయటికి వెళ్ళారనుకోండి, తర్వాత ఫ్యూచర్ ఎలా ఏమవుతుంది అనేది ఎవరికి చెప్పలేము. ఎందుకంటే చాలా మందిని చూస్తున్నాం ఇప్పుడు. అలాగే కంపల్సరీ మీరు అందరూ కూడా రూల్స్ అనేది పాటించి ఈ బైక్ రైడింగ్ చేసినా కూడా ట్రాఫిక్ రూల్స్ కంపల్సరీ సార్ వాళ్ళు మాకంటే ఇంకా ఎక్కువ చెప్తారు, అవన్నీ పాటించి మీరు చేయగలరని కోరుకుంటున్నానండి.
మనం ప్రతిరోజు చూస్తున్నాం పేపర్లలో, తర్వాత టీవీలలో, మరియు ఏం చూస్తున్నాం మనం ప్రతిరోజు చాలా రోడ్ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఈ రోడ్ యాక్సిడెంట్ జరగడానికి ఏంటి కారణం అంటే చాలా రకాల కారణాలు ఉంటాయి. కొన్ని లక్షల మంది కొన్ని లక్షల మంది ఈ రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడం జరుగుతుంది. ఆ చనిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీ చాలా ఇబ్బందికర పరిస్థితిలోనికి రావటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రోడ్డు అవగాహన గురించి చిల్డ్రన్స్కి ఇప్పటి నుంచే తెలియజేస్తే అవగాహన మంచిగా ఉంటుందని చెప్పేసి, today's today childrens tomorrow citizens. కాబట్టి ప్రతి ఒక్కరూ రోడ్డు రోడ్డు గురించి అవగాహన ఖచ్చితంగా కలిగి ఉండాలి. రోడ్డు అవగాహన అంటే ఏంది? మీరు చిల్డ్రన్స్ కొంతమంది రోడ్డు క్రాస్ చేస్తూ వస్తుంటారు. రోడ్ క్రాస్ చేసి వస్తేప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేయాలి? జీబ్రా క్రాసింగ్ ఉన్న కానీ మనం రోడ్ క్రాస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం రోడ్ క్రాస్ చేసేటప్పుడు లెఫ్ట్ మరియు రైట్ సైడ్ టూ సైడ్స్ కూడా చూసుకొని రోడ్ క్రాస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఏంటిదంటే వాళ్ళు ఖచ్చితంగా ఎటువంటి ఆల్కహాల్ కానీ ఏం తీసుకోకుండా, డ్రైవింగ్ టైంలో ఎటువంటి ఫుడ్ ఐటమ్ తీసుకోకుండా, తర్వాత ఫోన్ సెల్ ఫోన్ యూజ్ చేయకుండా, ఇవన్నీ ఫాలో అవుతే మనం చాలా వరకు కొన్ని యాక్సిడెంట్లని తగ్గించవచ్చును. అదేవిధంగా మెయిన్ ఏంటంటే ఓవర్ స్పీడ్, స్పీడ్ ఎక్కువగా వెళ్తుంటారు. స్పీడ్ ఎక్కువగా వెళ్ళటం వల్ల కూడా రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీని గురించి అవగాహన చేసుకొని ఈ రోడ్డు సేఫ్టీ యొక్క సార్ వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్ చేస్తారు. కాబట్టి దీని మీద మనం అందరం ప్రతిరోజు చూస్తున్నా వదిలేస్తుంటాం. మన పేపర్లలో చూస్తుంటాం, టీవీలో కూడా చూస్తుంటాం. రోడ్డు సిగ్నల్స్ గురించి, ట్రాఫిక్ గురించి, ప్రతి దాని గురించి మనకు అవేర్నెస్ ఉంది. నైన్త్ క్లాస్లో మనకు సిలబస్ కూడా ఉంది, సెవెంత్ క్లాస్ సోషల్లో కూడా ఉంది. రోడ్డు ఎట్లా క్రాస్ చేయాలి, రోడ్డు యొక్క సేఫ్టీ ఏంటి, ప్రతి రోడ్డు పైన మనకు ఇక్కడ ఇరుకు వంతెన ఉందని చెప్పేసి, ఇక్కడ రోడ్డు జరుగు ఇక్కడ ప్రమాదాలు జరిగే స్థలం అని చెప్పేసి మనకు బోర్డ్స్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటున్నాయి. అవన్నీ కంపల్సరిగా మనం చూసుకొని వెళ్ళి.